అందరికీ నమస్తే అండి. రాజకీయం రాజకీయమే, వ్యక్తిగతం వ్యక్తిగతమే. రాజకీయంగా మనం విభేదిస్తున్నాం కదా అని ఇంటి వ్యవహారాలు బయట పెట్టుకోకూడదు. ఈరోజు వైఎస్ షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిల గారు కొన్ని కామెంట్స్ చేశారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వ్యవహారం, పర్సనల్ వ్యవహారాలకు సంబంధించి ఒక కామెంట్ బాగా వైరల్ అవుతోంది. సో అంటే ఆమె చేసిన కామెంట్ ఏంటో విని నేను ఒకసారి చెప్తాను, వినండి ఒకసారి.
అవగాహన ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో మోడీ చేతిలో ఒక రిమోట్ కంట్రోల్గా ఉన్నారు. రాష్ట్రంలో తన ఇంట్లో ఉన్న వాళ్ళ చేతుల్లో రిమోట్ కంట్రోల్గా ఉన్నారు. ఇద్దరి పేర్లు బీతోనే మొదలవుతాయి, బీజేపీ అయినా ఇంట్లో ఉన్న వాళ్ళ.
అర్థమైంది కదా? జగన్మోహన్ రెడ్డి గారు రిమోట్ కంట్రోల్లో ఉన్నారు, కేంద్రంలో బీజేపీ చేతిలో రిమోట్ కంట్రోల్లో ఉన్నారు, అలాగే తన ఇంట్లో ఉన్న వాళ్ళ చేతిలో రిమోట్ కంట్రోల్లో ఉన్నారు. ఇద్దరు పేర్లు కూడా బీతోనే మొదలవుతాయి అని ఒక కామెంట్ చేశారు. అంటే పూర్తిగా అది జగన్మోహన్ రెడ్డి గారి పర్సనల్ లైఫ్, ఇంట్లో లైఫ్, దాన్ని అలా మాట్లాడాల్సిన అవసరం లేదు. తన అన్న. అయితే ఇక్కడ కొంతమందికి డౌట్ రావచ్చు, షర్మిల గారి పర్సనల్ వ్యవహారాల్ని జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు కదా, సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు కదా అని అనుకోవచ్చు. కానీ ఇది భార్యాభర్తలకు సంబంధించిన వ్యవహారం. ఈ వ్యవహారంలో కొంచెం గోప్యత పాటిస్తే బాగుండేది, కొన్ని కొన్ని మాటలు మాట్లాడకపోయి ఉంటే బాగుండేది. సో ఈ కామెంట్స్ కారణంగా ఆ ఫ్యామిలీయే చిన్నబోతుంది, ఆ ఫ్యామిలీకే పరువు తక్కువ. ఇప్పుడు షర్మిల గారి పర్సనల్ వ్యవహారాలు వైసీపీ వాళ్ళు ఆల్రెడీ చాలా దారుణంగా గత 3-4 నెలల నుంచి ఆమెను టార్గెట్ చేశారు. సో ఆమె చాలా సహనంగా ఉన్నారు. కొన్ని సందర్భాల్లో మాత్రమే వైసీపీకి సంబంధించిన వ్యవహారాలు బయటపెట్టారు. సో ఇప్పుడు ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ ఒకరి మీద ఒకరు విమర్శలు ఇంకా ఘాటుగా అయ్యాయి. మొన్న పులివెందుల్లో నామినేషన్ సందర్భంగా 25వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు కట్టుకున్న చీర గురించి మాట్లాడారు. పసుపు చీర కట్టుకుంటారు, ఆ పార్టీతో జత కడతారు అని. సో అది బాగా షర్మిల గారు గుచ్చుకున్నట్టుంది. అందుకే ఆమె మాట్లాడకూడని అంశాలు, ఇంటర్నల్ అంశాలు, కుటుంబపరమైన అంశాలు, అంతర్గత అంశాలను కూడా మాట్లాడేస్తున్నారు. సో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక అపఖ్యాతి ఉంది, ఒక అపవాదం ఉంది కుటుంబ పరంగా. సో ఇటువంటి వ్యవహారాలు బయటపెట్టడం నాకెందుకో అంటే మేబీ టీడీపీ వాళ్ళు ఆ కామెంట్స్ని ఎంజాయ్ చేయొచ్చు కాక, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ కామెంట్స్ని ట్రోల్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడచ్చు కాక, కానీ అది ఒక సీఎం గారి ఫ్యామిలీ అనేది మర్చిపోకూడదు. ఈవెన్ షర్మిల గారిని వాళ్ళు కామెంట్ చేసినా, ఈవిడ వాళ్ళని కామెంట్ చేసినా అది ఆ కుటుంబానికి సంబంధించిన వ్యవహారం. ఈ రాష్ట్రంలో వైఎస్ ఫ్యామిలీ అంటే ఒక బ్రాండ్. రాజశేఖర రెడ్డి గారు ఒక బ్రాండ్ వాల్యూ క్రియేట్ చేసి వెళ్ళిపోయారు. దాన్ని నిలబెట్టుకోవడంలో వీళ్ళిద్దరూ కూడా చెరోదారి వెతుక్కున్నారు, ఇద్దరు కూడా పాడు చేసేస్తున్నారు. అయితే ఈ దీనిలో ఒక రకంగా ఎన్నికలు జరిగే వరకు ఇలాగే ఉంటుంది. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మేబీ షర్మిల గారి టార్గెట్ ఏంటి? కాంగ్రెస్ పార్టీకి ఒక 5-6% ఓటింగ్ రావాలి, వైసీపీ ఓడిపోవాలి. ఈ రాష్ట్రంలో వైసీపీ ఓడిపోతే, వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ లేస్తుంది, కాంగ్రెస్ పార్టీ బలోపేతమయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ వైసీపీ గెలిస్తే కాంగ్రెస్ పార్టీ లేవదు. సో ఎన్నికలు జరిగే వరకు ఈ యుద్ధం ఇలాగే ఉంటుంది. ఇంకా కొన్ని మాటలు, చిల్లర మాటలు బయటకు వచ్చే అవకాశమే ఉంటుంది. వన్స్ షర్మిల గారి లక్ష్యం నెరవేరితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉంటే అప్పుడు ఏమైనా షర్మిల గారి మాటల్లో ఈ వాడి తగ్గుద్దేమో చూడాలి, లేకుంటే అప్పుడు వరకు మాత్రం కంట్రోల్ చేయడం కష్టం. ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే షర్మిల గారు వక్త. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే విషయంలో తడబడతారు, పేపర్ చూసుకుంటారు, ఆ స్క్రిప్ట్ చదివినట్టు ఈజీగా తెలిసిపోద్ది. కానీ షర్మిల గారికి స్క్రిప్ట్ అవసరం లేదు. ఆమె యథాలాపంగా, సందర్భోచితంగా, సమయానుగుణంగా, without any script, without any preparation మాట్లాడేయగలరు. ఆ టాలెంట్ ఆమెలో ఉంది. ఆమె వేసే సెటైర్లు, డైలాగులు చాలా సింపుల్గా వెళ్ళిపోతాయి. సో అందుకే షర్మిల గారిని విమర్శించే విషయంలో వైసీపీని ఒక అడుగు వెనక్కి వేస్తే మంచిది. Thank you.